కొండగాలి తిరిగింది, కొండగాలి తిరిగింది, గుండె ఊసులాడింది, గోదావరి వరదలాగా కోరిక చెలరేగింది. ఆ ఆ ఆ పట్టపగలు సిరివెన్నెల భరతనాట్యమాడింది. ఆ ఓ ఆ పట్టపగలు సిరివెన్నెల భరతనాట్యమాడింది, పట్టరాని లేతవలపు పరవశించి పాడింది. కొండగాలి తిరిగింది, గుండె ఊసులాడింది, గోదావరి వరదలాగా కోరిక చెలరేగింది. ఆ ఆ ఆ.
కవిత కోసం నేను పుట్టాను, క్రాంతి కోసం కలం పట్టాను. ఈ మాట అన్నవాడు మహాకవి ఆరుద్ర. తెలుగు సాహిత్యంలో మరచిపోలేని పేరు ఆరుద్ర. అంత్యప్రాసల ముద్ర ఆరుద్ర అంటారు ముద్దుగా ఆయన అభిమానులు. ఆరుద్ర హేతువాది, అభ్యుదయ కవి, ప్రయోగశీలి, బహుముఖ ప్రజ్ఞాశాలి. సినీ గీతాలను పక్కన పెట్టినా కవిగా, విమర్శకుడిగా, బహుగ్రంథకర్తగా తన పేరు చిరస్థాయిగా నిలిచేంత సాహిత్యం సృష్టించిన వ్యక్తి ఆరుద్ర.
నన్ను ఎవరో తాకిరి, కన్ను ఎవరో కలిపిరి, చూపులోనే ఆపలేని మత్తు మందు చల్లిరి. నన్ను ఎవరో తాకిరి, కన్ను ఎవరో కలిపిరి, చూపులోనే ఆపలేని మత్తు మందు చల్లిరి.
నన్ను ఎవరో చూచిరి, కన్నె మనసే దోచిరి, చూపులోనే ఆపలేని మత్తు మందు చల్లిరి. నన్ను ఎవరో చూచిరి, కన్నె మనసే దోచిరి, చూపులోనే ఆపలేని మత్తు మందు చల్లిరి.
నిజాం నిరంకుశ పాలనకి తల్లడిల్లి రజాకార్ల దాష్టీకానికి కినిసి త్వమేవాహం పేరుతో ఆయన చేసిన రచన తెలుగు సాహిత్య చరిత్రలో ఒక గొప్ప గ్రంథంగా నిలిచిపోయింది. తెలుగు kavithvam ఆధునికతను సంపాదించుకుంది దీని తర్వాతే అని పలువురి ప్రశంస. త్వమేవాహం చదివిన తర్వాత మహాకవి శ్రీశ్రీ సంతోషపడుతూ ఇక పైన తాను kavithvam రాయకపోయినా పర్వాలేదు అని ప్రశంసించారు. త్వమేవాహం అంటే నీలో నేను అని అర్థం. మొట్టమొదట ఆరుద్ర గారు దీనికి తెలంగాణ అని పేరు పెడితే శ్రీశ్రీ గారు ఇలాగా పేరుని మార్చారట.
పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం, ఇది గొప్పవాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం, ఇది గొప్పవాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే.
ఆరుద్ర రాసిన సమగ్రాంధ్ర సాహిత్యం పద్నాలుగు సంపుటాలు, అది ఒక ప్రత్యేక చరిత్ర. ఏక వ్యక్తి చేతు మీదుగా అంత పని జరగటం అనేటువంటిది చాలా గొప్ప విషయం. ఈ విషయాన్ని మహానుభావులు ఎందరో ఆ రోజుల్లోనే మెచ్చుకున్నారు. ఆరుద్ర గారు శ్రీశ్రీకి స్వయంగా మేనల్లుడు. శ్రీరంగం నారాయణబాబు కూడా వారి బంధువే. వీరందరూ కలిపి ఆ రోజుల్లో కొత్తగా కవిత్వాన్ని రాయాలి అని చెప్పి చాలా ప్రయాసపడేవారు, చాలా ప్రయత్నించేవారు. ఆ రకంగా ఆరుద్ర ఎన్నో ప్రయోగాలు సాహిత్యంలో చేశారు.
మానవుడే మగనీయుడు, మానవుడే మగనీయుడు, శక్తియుతుడు యుక్తిపరుడు, మానవుడే మాననీయుడు, మానవుడే మగనీయుడు.
మంచిని తలపెట్టినచో మనిషి కడ్డు లేదులే, ప్రేరణ దైవానిదైన సాధించును నరుడే, మానవుడే మగనీయుడు, మానవుడే మగనీయుడు.
కొంటె బొమ్మల బాపు కొన్ని తరముల సేపు గుండె ఊయల లూపు ఓ కూనలమ్మ అంటూ సరదాగా ఆయన కూనలమ్మ పదాలు రాశారు. ఇంకా అంతేనా, సినీవాలి రాశారు. ఇంకా ఇంటింటి పద్యాలు రాశారు. కేరా అని కె రామలక్ష్మి గారి మీద ఒక శతకాన్ని రాశారు. కె రామలక్ష్మి గారంటే ఆరుద్ర గారికి స్వయంగా భార్య.
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల, మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల, మా పటేల కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది, దొరుకుతుంది. Okay, yeah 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 yeah.
సంగీతం, నాట్యం, ఇంద్రజాలం ఇలాంటి వాటిపై కూడా ఆరుద్ర గారు ఎన్నో పుస్తకాలు రాశారు. ఆరుద్ర అసలు పేరు భాగవతుల సదాశివ శంకర శాస్త్రి. అభ్యుదయ రచయితల సంఘంలో ఆయన ఒక ముఖ్యుడు.
ఇంతేలే నిరుపేదల బ్రతుకులు, అవి ఏనాడు బాగుపడని అతుకులు. ఇంతేలే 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 నిరుపేదల బ్రతుకులు, అవి ఏనాడు బాగుపడని అతుకులు. ఇంతేలే ఇంతేలే. ఎండకు ఎండి వానకు తడిచి చలిలో వణకి వెన్నెలలో చివికి, ఆరు ఋతువులందు అన్ని యుగములందు శృతి లేని గతి లేని బ్రతుకులు. ఇంతేలే నిరుపేదల బ్రతుకులు, అవి ఏనాడు బాగుపడని అతుకులు. ఇంతేలే ఇంతేలే.
పుట్టగనే లేమి తలుపు తట్టింది, శనియాపై తన పాదం పెట్టింది. పస్తులు లేని రోజే ఉండదు, పండుగ పూటైనా కడుపే నిండదు. ఇంతేలే నిరుపేదల బ్రతుకులు, అవి ఏనాడు బాగుపడని అతుకులు. ఇంతేలే ఇంతేలే. కాళ్లకు సంకెళ్ళు, కళ్ళకు సంకెళ్ళు, నోటికి సంకెళ్ళు, నుదుటి రాతకు సంకెళ్ళు. పేదలు ప్రాణమున పేనుగలు, విధి చేతులలో తిరిగే గానుగలు. ఇంతేలే నిరుపేదల బ్రతుకులు, అవి ఏనాడు బాగుపడని అతుకులు. ఇంతేలే ఇంతేలే.
కేంద్ర సాహితీ అకాడమీ పురస్కారం పొందిన ఆరుద్ర బహుముఖ ప్రజ్ఞాశాలి అని ఎన్నిసార్లైనా చెప్పుకోవచ్చు. నాటికలు, గేయ నాటికలు, వచన kavithvam, పద్య kavithvam, పరిశోధన గ్రంథాలు, కథలు, నవలలు, రూపకాలు, కలం చిత్రాలు, సినిమా పాటలు, అనువాదాలు, వ్యాసాలు, ఇలా ఎన్ని ప్రక్రియలలోనూ ఆయన తన సత్తా చూపారు, తన బహుముఖ ప్రజ్ఞని చాటారు.
చుట్టూ చెంగావి చీర కట్టాలే చిలకమ్మ, చుట్టూ చెంగావి చీర కట్టాలే చిలకమ్మ, బొట్టు కాటుక పెట్టి నే కట్టే పాటను చుట్టి, ఆశపడే కళ్ళల్లో ఊసులాడు వెన్నెల బొమ్మ, చుట్టూ చెంగావి చీర కట్టాలే చిలకమ్మ.
కొండగాలి తిరిగింది, కొండగాలి తిరిగింది, గుండె ఉసులాడింది, గోదావరి వరదలగా కోరిక చెలరేగింది. ఆ ఆ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.